Srisailam tollgate వద్ద సెక్యూరిటీ సిబ్బంది తనిఖీలు చేస్తూ ఉండగా అక్కడ ఒక వాహనంలో అయితే భారీగా నోట్ల కట్టలు అనేది బయటపడ్డాయి. అయితే అది మహారాష్ట్రకు చెందినటువంటి వాహనంగా అయితే అక్కడ సెక్యూరిటీ సిబ్బంది గుర్తించడం జరిగింది. ఇంత పెద్ద డబ్బులు తీసుకుని ఎక్కడికి వెళ్తున్నారు అని వాళ్ళైతే ఆ కార్ని అయితే పక్కకు ఆపి పోలీసులకైతే, శ్రీశైలం పోలీసులకైతే వాళ్ళు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అయితే వాళ్ళు మహారాష్ట్రకు సంబంధించినటువంటి వాహనంలో ఇటు హైదరాబాద్కి మేము అంతా కూడా బంగారం వ్యాపారం నిమిత్తం వచ్చాము, అక్కడి నుంచి శ్రీశైలం దర్శనానికి అని వచ్చామని చెప్పి అయితే ఆ పోలీసులు విచారణలు అయితే వాళ్ళు చెప్పడం జరిగింది. అయితే దానికి సంబంధించి ఆ నగదుకు సంబంధించి అయితే ఎక్కడా కూడా లెక్కలైతే చూపించలేకపోయారు. అయితే ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్లకు అయితే వాళ్ళు సమాచారం ఇవ్వడం జరిగింది. ఈ డబ్బులు ఎక్కడి నుంచి తీసుకెళ్తున్నారు, ఎక్కడికి దీనికి ఎక్కడి నుంచి వచ్చాయి, ఏంటి, దీనికి సంబంధించి ఎవరైతే డబ్బుల్ని క్యారీ చేస్తున్నారో వాళ్ళైతే సరైన ఇన్ఫర్మేషన్ అయితే వాళ్ళకి ఇవ్వలేదు. మేము కేవలం బంగారం కోసమే వ్యాపారం నిమిత్తం హైదరాబాద్ వచ్చామని మాత్రమే వాళ్ళు చెప్పారు. కాబట్టి అసలు అధికారికంగా అది బ్లాక్ మనీనా లేకపోతే వైట్ మనీనా, దీనికి సంబంధించి ఆరాలన్నీ కూడా వాళ్ళ దగ్గర నుంచి కూపీలాగే ప్రయత్నం అయితే పోలీసులు చేస్తున్నారు. మొత్తంగా అయితే శ్రీశైలం టోల్గేట్ వద్ద అయితే నోట్ల కట్టలు అయితే భారీగా అయితే బయటపడిన సంఘటన అయితే ఒక్కసారిగా కలకలం రేపుతుంది. ఎక్కడి నుంచి వీళ్ళు అయితే అది మహారాష్ట్రకు చెందినటువంటి ఆ వెహికల్ కాబట్టి ఆ మహారాష్ట్రకు చెందిన వాళ్ళ డబ్బులేనా లేకపోతే అసలు ఏంటి అనే దానిపైన అయితే పోలీసులు అయితే కూపీ లాగుతున్నారు. ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్లకు అయితే ఆ వివరాలను అడిగే తెలుసుకునే బాధ్యతను అయితే వాళ్ళకి అప్పగించడం జరిగింది. మొత్తంగా చూసుకున్నట్లయితే ఆ పెద్ద ఎత్తున నోట్ల కట్టలు అనేది ఒక్కసారిగా అన్ని కూడా 500 రూపాయల నోట్ల కట్టలు అనేది భారీ ఎత్తున అయితే ఆ వాహనంలో అయితే కనిపించడం జరిగింది. ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. కెమెరా పర్సన్ రాంబాబుతో Lakshmi, One India News Telugu, Vijayawada.